అలా ఈ భూ సంబంధమైన వాటి వైపుకు లాగేటటువంటి, త్రిప్పేటటువంటి కొన్ని పరిస్థితులు, కొంత లోక సంబంధమైన జ్ఞానము వారిని పట్టుకుంది. ఈ లోక సంబంధమైన జ్ఞానం ఏం చేసిందంటే వాళ్ళని లోకం వైపుకి లాగింది. ఏమండి, దైవ సంబంధమైన జ్ఞానమేమో మనల్ని ఎవరి వైపు లాగుద్ది? దేవుని వైపు లాగుద్ది. లోక సంబంధమైన జ్ఞానం మనల్ని ఏం చేస్తుంది? లోకం వైపు లాగుద్ది. అందుకని దైవ సంబంధమైన జ్ఞానం అనేది మనం ఎలా సంపాదించుకోవాలి అని అంటే వాక్యాన్ని చదవటంలో, వినటంలో మనం ఎడతెగక ఉండడం వల్ల దైవికమైన జ్ఞానాన్ని మనం నేర్చుకుంటాం. ఇక్కడ అంటున్నాడు కదా, మీరు క్రీస్తునందు ఆయన యందు మీరు ఏమై ఉండాలి? వేరు పారిన వారై. హల్లెలూయా. వేరు చెప్పండి, దేని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? వేరు. వేరు పారటం అంటే ఏంటి? వేరు అంటే చెట్టుకు సంబంధించింది. చెట్టుకి ఏముంటుంది అనమాట? వేరు ఉంటుంది. ఒక చెట్టు దాని యొక్క భవిష్యత్తు, దాని యొక్క స్థితి ప్రతీది కూడా దేని మీద ఆధారపడి ఉంటుందంటే దాని వేరు మీద ఆధారపడి ఉంటుంది. ఆత్మీయ జీవితంలో ఉండవలసినటువంటి వేరు గురించి కొన్ని సంగతులు మీకు తెలియజేస్తాను. ఈ ప్రపంచంలో అతి పెద్దది మరియు పురాతనమైనటువంటి చెట్లలో ఒక చెట్టు ఉందంటండి. అది కాలిఫోర్నియాలో ఉంది. ఆ చెట్టు పేరు ఏంటంటే సికోయా అనేటటువంటి చెట్టు. ఈ సికోయా అనేటటువంటి చెట్టు చాలా పెద్దది, పురాతనమైనది. ఏమండి, ఇది చూసేవారికి సంభ్రమాశ్చర్యాన్ని కలగజేస్తుందంట. ఎందుకు ఇంత గొప్ప ఆశ్చర్యాన్ని కలగజేస్తుందంటే ఈ చెట్లు దాదాపుగా 300 అడుగులు పెరుగుతాయంటండి. ఎన్ని అడుగులండి? 300 అడుగులంటే 300 అడుగులంటే తెలుసా మీకు? అంటే దాదాపుగా మీరు 30 అంతస్తులు బిల్డింగ్ని చూడండి ఎంత ఎత్తు ఉంటుందో. 30 అంతస్తులు బిల్డింగ్ని చూస్తే ఎంత ఎత్తు ఉంటుందో, ఈ చెట్టు కూడా చూడడానికి ఎంత ఉంటుందంటే అండి అంత ఎత్తు ఉంటుందంట. అంత మాత్రమే కాదు, ఇది దాదాపుగా 3000 సంవత్సరాలు జీవిస్తుందంట. ఈ చెట్టు వయసు ఎంతండి? 3000 సంవత్సరాలు జీవిస్తుందంట. అంటే ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. దేవునికి మహిమ కలుగునుగాక.